6 లైన్ల జాతీయ రహదారి నిర్మాణంలో దెందులూరు నియోజకవర్గంలో గుర్తించిన సమస్యలపై జూలై 10వ తేదీలోగా పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని జిల్లా జాయింట్ కలెక్టర్ లావణ్యవేణి అధికారులను ఆదేశించారు. స్థానిక కలెక్టరేట్లోని గౌతమి సమావేశ హాలులో దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్తో కలిసి సోమవారం సాయంత్రం జాతీయ రహదారి, రోడ్లు, భవనాలు, రెవెన్యూ శాఖల అధికారులతో జేసీ సమీక్షించారు. ఈ సందర్భంగా జేసీ లావణ్యవేణి మాట్లాడుతూ జాతీయ రహదారి 16లో హనుమాన్ జంక్షన్ నుండి గుండుగొలను వరకు దెందులూరు నియోజకవర్గ పరిధిలోని పెదపాడు, పెదవేగి, దెందులూరు మండలంలోని కొన్ని ప్రదేశాల్లో నిబంధనల మేరకు సర్వీస్ రోడ్లు, డ్రైన్ల నిర్మాణం వంటి పనులు సక్రమంగా జరిగిన కారణంగాను రహదారిలో కొన్ని ప్రాంతాల్లో ఎత్తుపల్లాలు ఉండడం వల్ల ఆయా ప్రదేశాల్లో ప్రమాదాలు జరిగి ప్రాణాలు కోల్పోతున్నారని, డ్రైన్లు, కల్వర్ట్లు సక్రమంగా నిర్మించని కారణంగా సాగునీరు, వర్షపు నీరు ప్రవాహానికి సమస్య ఏర్పడుతుందని చెప్పారు. ఇటువంటి వాటిని 16 అంశాలుగా తెలియజేశారని, వాటిని సరిదిద్దేలా చర్యలు తీసుకోవాలని దెందులూరు శాసనసభ్యులు తెలియజేశారని అన్నారు. దెందులూరు శాసనసభ్యులు తెలిపిన సమస్యలపై జూలై 10వ తేదీలోగా చర్యలు తీసుకుని నివేదిక సమర్పించాలని జేసీ జాతీయ రహదారి, రోడ్లు, భవనాలు, రెవెన్యూ శాఖల అధికారులను ఆదేశించారు. జాతీయ రహదారి నిర్వహణకు నిమిత్తం ఉండవలసిన వాటర్ ట్యాంకర్, జేసీబీ వంటివి నిబంధనల మేరకు పలు పరికరాలు ఉండాలని, అటువంటివేమీ లేక నిర్వహణ చేయటం లేదని అన్నారు. వీటిపై విచారణ చేసి చర్యలు తీసుకోవాలని జాయింట్ కలెక్టర్ను కోరారు. సమావేశంలో R&B superintendent engineer John Moshe, RDO NSK Khajavali, జాతీయ రహదారి సంస్థ అధికారులు, సిబ్బంది, రెవెన్యూ, R&B సిబ్బంది పాల్గొన్నారు.
బాబు, అక్కడ ఏం రిప్రజెంట్ చేస్తున్నారంటే టూ సైడ్స్ నుంచి వాటర్ వస్తున్నాయి.
ప్రపోజల్ నేను పెడతాను సార్. ఏం చేయాలో రెక్టిఫికేషన్ నేను తీసుకుని మళ్ళీ పెట్టేసి నేను
మీరేంటంటే మీకు తెలీదా? డిస్టర్బ్ చేసి మీ ఇష్టానుసారంగా వెళ్ళిపోతే ఏదో అయిపోయిందని మీరు ఏదో ఎక్కడ పడితే అట్లా ఎక్కడ పడితే అట్లా చేసేసి క్లోజ్ చేసేస్తారా? ఆ దుగ్గిరాల దగ్గర ఎందుకు వేయలేదు అది? ఎందుకని అట్లా వదిలిపెట్టలేరు? ఆ గ్యాప్ని మీరు సరి చేయాలి కదా. ఇది ఎన్నో తారీఖు ఇచ్చారు డేటు?
జూలై 10 ఇచ్చారు సార్.
1 మంతా?
లేదు సార్, 15 డేస్.
ఇక్కడికి వస్తే కార్లు వేసిపోతాయి. ఆయన తిరిగేది ఆ రోడ్డు మీద నాకన్నా తక్కువ, ఆయనకి అది అర్థం అయిపోతుంది. ఎక్కడ మార్క్ చేశారు మీరు? పెయింటింగ్తో ఎందుకు వేయలేదు? మీరు పాత రోడ్డు కాదు, మీరు వేసింది కొత్త రోడ్డు. వైండింగ్ చేసుకుంటే పెంచుకుంటే వెళ్ళారు. రోడ్డు అనేది దిగిపోతుంది. దిగిపోయిన తర్వాత మీరు తర్వాత రెయిన్ సీజన్ వస్తుందని వచ్చినప్పుడు, వర్షాలు వచ్చినప్పుడు మీరు చూసుకుని మార్క్ చేసి అవన్నీ ఫుల్ఫిల్ చేయాలి కదా. ఎక్కడైతే దిగిపోతుందో, ఎక్కడైతే నీళ్లు స్టాగ్నెట్ అయిపోతున్నాయో, చిన్న చిన్న కార్లు ఉంటాయి, పెద్ద లారీలు అయితే సైడ్కి వెళ్ళవు.
కార్లు చిన్నగా ఉంటాయి, వాడికి తెలియదు. వర్షం పడుతుంది కాబట్టి నీళ్ళలో వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతే బండి సైడ్ వెళ్ళిపోతుంది, స్టీరింగ్ కంట్రోల్ అవ్వక ప్రమాదం జరుగుతుంది. ఎవరు ఆడ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు పోతారు. మనం దేనికి 25 లక్షల ఊరిని ఇచ్చి వాడి సపోర్ట్గా మీరు ఇక్కడ నడిపిస్తున్నారా? కాదండి, మీరు ఎక్కడైనా డ్రైన్ మొత్తం మీద ఆ పొలాల్లో వాటర్ అయినా మీకే సంబంధం, డ్రైన్ కట్టారు కాబట్టి మీ రోడ్డు మీద నుంచి వచ్చిన వాటర్ అయినా మీకే సంబంధం.
ఇదే కానీ చేయకపోతే ముందుకు వచ్చేస్తాను సార్.
ఆ డ్రైన్ వాటర్ ఎక్కడైనా ఫ్లో అవుతుందా? డ్రైన్లో ఫ్లో అయ్యే విధంగా కట్టించారా? చూసుకోవాల్సిన బాధ్యత అధికారులుగా మీకుంది. మాతో మీరు అడిగించుకోకూడదు, మాతో చెప్పించుకోకూడదు. అసలు అబ్బా ఎంత బాగా చేశారండి అని మిమ్మల్ని సేవలో అభినందించాల్సింది పోయి అది కట్టలేమండి ఇది కట్టలేమండి, నా ఆస్తి కాదు అది. ప్రజల యొక్క ప్రాణాల కోసం అడుగుతున్నాం, వాళ్ళ ప్రమాదాలు జరగకుండా ఉండడం కోసం అడుగుతున్నాం, వాళ్ళ కన్వీనియంట్ కోసం అడుగుతున్నాం. గతం వాళ్ళు కూడా ఇంత గట్టిగా మాట్లాడుంటే మీరు ఇంతకాడికి వచ్చిండేది కాదు. ఇదే సత్యనారాయణ దగ్గర కూడా బ్రిడ్జి లేదు. నేను అప్పుడు ఆర్ఓ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి ధర్నా చేస్తున్నాం గొడవ చేస్తే ఆయన తెలుసు సత్యనారాయణ.
ఎన్వి.
అప్పటికప్పుడు ప్రపోజల్ పెట్టి లేని దాన్ని మళ్ళీ ఇచ్చారు. అతను రిటైర్డ్ వెటనరీ డాక్టర్, ఆ ఫ్యామిలీ అంతా.